ఏమైనా పండ్లు పళ్ళాలు పట్టుకొచ్చారని చెప్పంటే ఏం పట్టుకరాలేదు, దీనిలో పైసలు అవి ఇవి పెట్టుకుని వచ్చారు. ఈ పైసలు నాకు ఏం పని చేస్తే ఈ బ్యాగునైతే మొత్తం కొరికి కొరికి పెడతా.
వేములవాడ కాడ కంప్లీట్ అయిపోయింది. kondagattu దర్శనానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. వేములవాడ కాడ ఎండలో నడుచుట్లా ఆ కాళ్ళకు బొబ్బలు వచ్చినా అసలు ఎవరు చక్కగా నడచలేరు ఆ ఎండకు వేడి. ఇది తాగునీరే కానీ ఇక్కడ సలాటికి తీసుకుందాం, తాగుతారా?
కొన్ని ఆగు.
అవి ఫిల్టరియా? ఫిల్టర్ వాటర్ అమ్మ, అవి ఫిల్టరా?
తింటానమ్మా.
ఫిల్టర్ అవి
ఏది వరగాడు బాటిల్ ఏది?
పరి పరి ఆడ కొనుక్కుందాం పరి. ఒక్కరికి ఒక్కరికి నడవనీకి వస్తలేదు.
అబ్బో దీని మీద జర పెట్టచ్చు నాన్న, నాకు దాన్ని నడవద్దు. సారాయా గుండా చూసా ఉండదా?
గుండం ఎక్కడ కానీ మామేడి మా మామేడి ఆహా పరి
మీద మీద ఉన్నది అక్కడ గుండా అగ్గితుండే
ఆడవాడు పాటలు పాడేటోడు ఉండే కానీ మీడ జర ఫేమస్ అయినాక ఇక్కడ కూర్చుని తెలియదు.
పోయినట్టు మరి గవర్నమెంట్ ఏదో ఇచ్చిందంట వాళ్ళు.
ఏ ఏమి ఇచ్చినా కానీ అది నాలుగు రోజుల మురిపానికే చేస్తారమ్మ పాపం. అసలు వాళ్ళకి వేయాలేమన్నా.
ఎవరో వచ్చిన వాళ్ళు ఫేమస్ చేసి ఒక వీడియో వరంగా వేసిండు. ఇప్పుడు ఆంజనేయ స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు చాలా మంది వస్తారు కదా
అక్కడ పైన ఈడికి రైట్ సైడ్
ఇక్కడ, ఫేమస్ అనుకుంటా ఇప్పుడే. నువ్వు నడు పో, నాకేంది నీకు,
ఏంటిదట ఏంటిదట
నువ్వు జల్ది నడు మమ్మ. కాళ్ళకు పొగ్గలు వచ్చినాయి వేములవాడ కన్నా ఎండకు రోడ్డు మీద.
మామ ముంగట పోతాండా?
అది ఒక్కడ ఇక్కడ కూర్చున్నది.
అవురా, గుర్తుపట్టినావు మంచిగా. ఇంతమంది చూసినావు నువ్వు? ఆగు మెల్లె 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 వస్తారు. ఏమరాడు అక్కడ కొంచెం
ఏ కొంచెం ఏంది మొత్తం వేడినే కదా.
ఆ వేడిలో నడిచేసరికి కొంచెం ఇబ్బంది అయింది. సీతమ్మ కన్నీరు గుంటలంట, ఇది కొత్త పెట్టారు ఏంది? సింధుల విఘ్నేశ్వర
సీతమ్మ కన్నీరు గుంటల ఇవే గుంటలేవి, ఇవి సిమెంట్ తోటి చెక్కినట్టు అనిపిస్తుంది ఇవి కదా.
ఏమో నాకైతే ఏం గుంటలు కనిపించలేవు. ఏవన్నీ కొత్త కొత్త అన్నీ క్రియేట్ చేస్తుర్రమ్మ. వాస్తవం అయితే పర్వాలేదు, మనం కించపరిచేది ఏం లేదు. కానీ ఏమైనా కనిపిస్తున్నాయి ఎవరన్నా ఇక్కడ?
తక్కువ మంది ఉన్నారు. తక్కువ మంది ఉన్నారు.
పబ్లిక్ జర తక్కువనే ఉంటారు ఇక్కడ.
ఇంకా తక్కువ రేపు ఈడ
అయినా సమ్మర్లో జర కొంచెం అంజనా ఫేమసే కాబట్టి ఇక్కడ కోతులు ఫేమస్. మనుషులు లేకున్నా కోతులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
టూ లీటర్స్ వాటర్ యాభై లీటర్ బాటిల్ రెండు లీటర్
ఈ
టూ లీటర్ the tea పెట్టా ఒకటి. అది టీ ఈ చాటలు బంద్ చేయి ఉన్నాయి పదిహేను రూపాయలు ఒకటి.
టూ లీటర్ది ఫిఫ్టీ. చూస్తున్నావా బేటా? Kondagattu లైవ్ గవర్నమెంట్ రూమ్లు అన్నమాట. ఆడికి వెళ్ళి కానీ దాన్ని వాటిని ఎవరు యూజ్ చేయరు, బయటనే వండుకుంటారు. ఇక్కడ బయట వండుకుంటేనే కిక్కు. మరి అక్కడ దాకా పోవాలి, మరి నెత్తిలో నీళ్ళు చల్లుకోవాలి. ఇక ఏం స్నానం చేస్తాం ఇక్కడ?
చెయ్యండి.
కొబ్బరికాయల దుకాణం, కొబ్బరికాయలు ఒక్కొక్కటి యాభై రూపాయలు అంటే దమక్కరాలు.
ఈరోజు తెచ్చుకొని మంచిగా స్నానం చేస్తా అంటాను మమ్మీ.
ఎవరు
మనం ఒక డ్రెస్ తెచ్చుకున్నా అంటే స్నానం స్నానం అంటే కింద.
అదే అవ ఇట్లా రాలే పరి మరి.
తండ్రికి చెప్పాలా?
జై హనుమాన్. సోపతి దాంట్లో గోడం కానంగా పంప, మళ్ళీ ఏమైనా ఛాన్స్ ఉంటాయి. డైరెక్ట్ పోయి మా బోరు దానిలో
వీడు ఎడబోయిండు?
ఏ రా వరుణ్, మా పైకి ఎక్కాడు వీడు పోతే.
ఏ గుండు క్యాండిడేట్
సాయంత్రం ఐదున్నర అవుతుంది ఫ్రెండ్స్ ఈ టైంలో. ఆరు గంటలకు ఓపెన్ చేస్తారంట. ఇక మేము వచ్చి బయట కూర్చున్నాం.
ఆడ పూజలు అవుతున్నాయి దేవుడికి, డోర్లన్నీ బంద్ చేసారు. ఉంది బాబు, బంద్ చేసి.
ఏం కావాలి అమ్మ, ఇది ఏం చేస్తున్నా? పైసలు తీసేస్తుంది. వాడే ఇటనా వాడే.
అటు పోటాడు మళ్ళీ పోతాడు.
ఆ ఫోన్ గుంజుకపోతుంది, ఫోన్ గుంజుకపోతుంది.
బ్యాగ్ అటే పోయిందా?
బ్యాగ్ అంటే పైసలు ఇచ్చేసింది.
పైసలు ఇచ్చిందా?
ఓ డాడీ డాడీ
ఫోన్ కూడా పట్టుకపోతున్నా.
ఆ.
నేనా?